బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై జన్మదిన వేడుకలను రాజన్న సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్లో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు బీఆర్ఎస్ వర్గాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొండూరు రవీంద్రరావు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గూడూరు ప్రవీణ్, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య పాల్గొన్నారు.
వెంకటేష్ మమ్మల్ని వాట్సాప్ చేస్తాం.
కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
Long long live, long live, long live, long live, long live, long live. Telangana రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారి, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Telangana రాష్ట్ర సాధకులు కేసీఆర్ గారి నాయకత్వం.
చూడు కదా, ఓ రెండు అడుగులు కాశీ బ్రో, రెండు అడుగులే.
Happy birthday K C R sir, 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 happy birthday K C R.
ఇటు ఇటు చూడండి ఒక్కసారి, అట్లే పట్టుకోండి, ఇట్లా పట్టుకో.
Birthday K C R sir.
ఏమైంది మళ్ళీ? అన్న అన్న అయిపోయిందా?
జై K C R. Long live, long live, long live, long live K C R sir, happy birthday K C R sir, happy birthday K C R sir.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. పెట్టు, నువ్వు కూడా పెట్టేసి అట్లే. కొంచెం చెయ్యి. పెట్టిన పెట్టిన తీ.
Okay okay.
కానీ వాళ్ళందరూ
సేనా ఓ సేనా
ఆ, పెట్టు పెట్టు, మీ మీ బావది కూడా పెట్టు.
మొత్తం రవాణా కొట్టుర్రి ప్రస్తుతానికి ఇన్ఛార్జ్.
యోగి అక్కడ ఒకసారి ఛాన్స్ అంటే కడుతుంది అటు.
స్వాతి సరిపోతుంది ఇక.
ఎంత వీడియోని.
నీలు తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర యావత్ ప్రజానీకం బాపుగా సంబోధిస్తూ ఉన్న మహానుభావుడు, కారణ జన్ముడు కె చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, మా అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ముళ్ళు, ముఖ్యంగా మా భారత రాష్ట్ర పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, కారణ జన్ముడైన మహానుభావుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా ఉద్యమాన్ని ప్రారంభించి రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన గొప్ప నేత, మహానాయకుడు కేసీఆర్ గారు. తప్పకుండా వారి నాయకత్వంలో వారు కలలుగన్న అభివృద్ధి చెందిన
కుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదిన సందర్భంగా సిరిసిల్ల బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రతి ఒక్క ఇక్కడ పౌరుల్ని, పిల్లలకి మొదలు పెడితే, పసిగుడ్డుకెళ్ళి మొదలు పెడితే పండు ముసలోళ్ళందరినీ కూడా ఏకం చేసి రాష్ట్ర సాధన కోసం కృషి చేసి, అంతకుముందు అనేక మంది ప్రయత్నాలు చేసినా ఫలించని పరిస్థితుల్లో వ్యూహాత్మకంగా ఏ రకంగా రాష్ట్ర సాధన చెయ్య చేయొచ్చు అని ఒక తెలిసిన తెలివైన మహానాయకులు వల్ల వారు వారి ఆలోచన విధానంతోనే ఇవాళ రాష్ట్రం సాధించడం కాబట్టి వారికి నిజంగా కూడా యావత్ తెలంగాణ ప్రజానికం ఎల్లప్పుడూ కూడా వారికి రుణపడి ఉంటుంది. అధికారం బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకున్నా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చి తిరిగి మళ్ళీ వాళ్ళ అధికారం కోల్పోయిన అహర్నిశలు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల బాగోగుల గురించి ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధి గురించి, ప్రజల శ్రేయస్సు గురించి అహర్
జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి రాలేని వారందరికీ కూడా పేరు పేరున కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. పద్నాలుగు సంవత్సరాలు అవిశ్రాంతంగా కృషి చేసి అహింసాయుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా అవతరించిన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముంచించి భారతదేశంలోనే నంబర్ వన్గా ఉంచినటువంటి కేసీఆర్ గారికి యావత్ తెలంగాణ ప్రజానీకం ఎప్పుడు రుణపడి ఉంటుంది. మరి రానున్న రోజులు కూడా వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనే ఉండాలని, తప్పకుండా వారు మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే పనిలో ఉండాలని, వారెంట మేము ఎప్పుడూ ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.